ఓం శ్రీమాత్రే నమః. ఛానల్ వీక్షకులకు స్వాగతం అండి. మా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు అమృత గడియలు ఉదయం 10 గంటల 38 నిమిషాల నుండి 12 గంటల 23 నిమిషాల వరకు ఉంటాయి. అలాగే ఈరోజు వర్జ్యం రాత్రి 1 గంట 58 నిమిషాల నుండి 3 గంటల 44 నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 7 గంటల 29 నిమిషాల వరకు ఉంటుంది. ఏప్రిల్ 12, 2020 దినఫలాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఈరోజు వారము శనివారము, తిథి పౌర్ణమి రాత్రి అంటే తెల్లవారుజామున 4 గంటల 18 నిమిషాల వరకు ఉండి తర్వాత పాడ్యమి వస్తుంది. హస్తా నక్షత్రం సాయంత్రం 5 గంటల 11 నిమిషాల వరకు ఉండి తర్వాత చిత్తా వస్తుంది. కుంభరాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే వీరికి అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు అనవసరమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు గొడవలకు దారితీసే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఎవరైనా కొత్త వ్యక్తులు ఉంటే వారికి దూరంగా ఉండాలని సూచన. అలాగే ఏ గొడవకి వెళ్ళకండి. మీ గురించి చెడుగా ప్రచారం చేసే వాళ్ళు ఉంటారు, జాగ్రత్త. నరదృష్టి నరఘోష బాగా కనపడుతోంది. ఇరుగు పొరుగు వారితో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ కార్యాలయంలో కానీ వ్యాపారంలో కానీ తోటి వారితో జాగ్రత్తగా ఉండాలని ఈ రాశి వారికి సూచన. అలాగే సోదర సోదరీమణులతో వివాదాలు, స్నేహితులతో సమస్యలు కనపడుతున్నాయి ఈ రాశి వారికి. అలాగే ప్రతిభకు తగ్గ గుర్తింపు లేకపోవటం, భార్యాభర్తల మధ్యన అన్యోన్యత తగ్గటం, ప్రేమికుల మధ్యన బ్రేకప్స్, అలాగే వ్యాపారంలో స్వల్ప నష్టాలు ఈ రాశి వారికి కనపడుతున్నాయి. బంధువర్గంతో అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి. శుభకార్యాలు వాయిదా వేసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే అనుకున్న పనులన్నీ కూడా ఆలస్యంగా జరగటం, వ్యాపారంలో నమ్మక ద్రోహానికి గురయ్యే అవకాశాలు, తప్పుడు పెట్టుబడులు పెట్టి మోసపోయే అవకాశాలు లేదా మధ్యవర్తులను నమ్మి మోసపోయే అవకాశాలు కనపడుతున్నాయి ఈ రాశి వారికి. అలాగే విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఈరోజు చాలా ఓర్పుతో ఉండాలి. ఓర్పు సహనం లేకపోవడం వల్ల పనులన్నీ కూడా జాప్యంగా కనపడుతున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి రుణాలు ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ ఈరోజు మంచిది కాదని సూచన. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు నష్టాలు కనబడుతున్నాయి. అలాగే డాక్యుమెంట్ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, ఆ రిజిస్ట్రేషన్ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఆలస్యం అయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి. కొంతమందిని ఆదుకోవడానికి మీరు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీ పురుష వ్యామోహాలు, తప్పుడు పనులు లేదా తప్పుడు నిర్ణయాలు, వ్యసనాల వల్ల ప్రమాదాలు కనపడుతున్నాయి. చెడు పనులకు దూరంగా ఉండాలి. దురాశ వల్ల నష్టం కనపడుతుంది కాబట్టి దురాశ పడకండి. ముఖ్యంగా సంపద తగ్గే అవకాశం కనపడుతుంది ఈ రాశి వారికి. రుణాలు పెరిగే అవకాశం, అలాగే ఈరోజు కనుక మీరు రుణాలు తీర్చలేని పరిస్థితి కనుక కనిపిస్తుందని చెప్పొచ్చు ఈ రాశి వారికి. కుటుంబ సభ్యులతోటి గొడవలు, అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారికి హాస్పిటల్ పాలయ్యే అవకాశం కనపడుతోంది. విద్యార్థిని విద్యార్థులకు అనవసరమైనటువంటి వాగ్వివాదాలు, తప్పుడు నిర్ణయాలు, చెడు ప్రవర్తన కనపడుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ప్రతిభకు తగ్గ రాణింపు అలాగే గుర్తింపు కనపడటం లేదు. అలాగే మెంటల్ టెన్షన్లు, పని ఒత్తిడి పెరగటంతో పాటుగా అవకాశాలు చేజారే పరిస్థితి కనపడుతుంది. విదేశాల్లో ఉండే వారికి ఉద్యోగం లభిస్తుందని చెప్పొచ్చు. స్త్రీలకు అనవసరమైన వ్యామోహాలు, శారీరక పరమైనటువంటి అలసట, కొన్ని రకాల అనారోగ్య సమస్యలతో బాధపడే అవకాశాలు, అలాగే కొన్ని దోషాలు కనపడుతున్నాయని చెప్పొచ్చు. వ్యాపారస్తులకు అనవసరమైనటువంటి వ్యామోహాల వల్ల కానీ, వ్యాపారంలో తప్పుడు నిర్ణయాల వల్ల కానీ, లేదా ఎవరినో చూసి ఏదో వ్యాపారం చేసేద్దామని తీసుకునే నిర్ణయాల వల్ల కానీ ఈరోజు మీకు ధన నష్టం కనబడుతోంది. కాబట్టి ఎవరికి డబ్బులు మీరు అరువుగా కానీ అప్పుగా కానీ ఇవ్వకుండా ఉండటం ఈరోజు ఎంతో అవసరం. చాలా జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులు, వ్యాపారం చేసేవారు. ఈరోజు ఈ రాశివారు కాలభైరవాష్టకాన్ని కనుక పారాయణం చేసుకున్నట్లయితే మీకు ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ, మా ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ.